ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోలో అయితే మనం తిరుపతిలో ఉండే మిస్టరీస్ గురించి తెలుసుకోబోతున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అందరికీ తెలిసిందే. అయితే దేశంలోనే అత్యంత సంపద కలిగిన ఆలయంగా కూడా పేరు పొందింది ఈ తిరుమల. అయితే తిరుమలలో ఎన్నో ఆసక్తికర రహస్యాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో మనం అయితే తెలుసుకోబోతున్నాం. రోజు లక్ష నుంచి రెండు లక్షలకు పైగా భక్తులకు దర్శనం ఇచ్చే ఈ వెంకటేశ్వర స్వామి సంపదనైతే తోచడం అంత సులభం కాదు. దాదాపు పదకొండు టన్నులకు పైగా ఆభరణాలు స్వామివారికి ఉన్నట్టు చెబుతుంటారు మరి. అయితే ఇక్కడ గర్భగుడిలో చేసే అభిషేకాలకి పూలు, పండ్లు, ఆకులు ఇవన్నీ వాడతారు కదా, ఇవైతే ఒక రహస్య గ్రామం నుంచి అయితే వస్తాయంట. ఈ గ్రామం శ్రీవారి ఆలయానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట. ఇక్కడ గ్రామస్తులు అయితే చాలా సంప్రదాయంగా ఉంటారంట. అయితే ఇక్కడికి సామాన్యులకి అస్సలు ప్రవేశం ఉండదంట. కేవలం ఆ గ్రామానికి చెందిన వాళ్ళు మాత్రమే అడుగు పెట్టాలంట. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ఉండే జుట్టు అయితే ఫ్రెండ్స్ ఒరిజినల్ అంట. ఇదైతే అస్సలు చిక్కులు పడదంట. ఒకసారి శ్రీవారు భూమి మీదకు వచ్చినప్పుడు ఒక ఊహించని ప్రమాదంలో ఆయన జుట్టులో కొంత భాగాన్ని అయితే కోల్పోతారంట. ఇది తెలిసిన నీలాదేవి అనే గాంధర్వ రాజకుమారి తన జుట్టులోంచి కొంత భాగం తీసి ఆయనకి ఇస్తుంది. ఇందుకు ఆయన అంగీకరించి తన జుట్టు కోల్పోయిన ప్రాంతంలో అతికిస్తారు. అప్పటి నుంచి దర్శనానికి వచ్చే ప్రజలు తలనీలాలు సమర్పించడం అయితే ఆనవాయితీగా వస్తుంది. ఒకసారి స్వామివారు బాలుడి రూపంలో ఉండి అల్లరి చేస్తూ ఉండగా అనంతాళ్వార్ అనే ఆయన గుణపంతో కొడతాడు. దాంతో స్వామివారి గడ్డానికి గాయమై రక్తం వస్తూ ఉంటుంది. అప్పుడు గర్భగుడిలో దాన్ని చూసిన పూజారి అయితే పచ్చకర్పూరం తీసి ఆ గాయానికైతే అంటిస్తాడు. అప్పటి నుంచి ఆ గాయం అలాగే ఉంటుంది. స్వామివారిని కొట్టిన ఆ గుణపం కూడా గుడిలో కుడివైపు ఉంటుంది. సాధారణంగా మనం అన్ని గుళ్ళలో చూస్తున్నట్టయితే దేవుడికి అలంకరించిన పూలు భక్తులకైతే ఇచ్చేస్తారు. అయితే ఈ విధంగా శ్రీవారి విగ్రహానికి అలంకరించిన పూలంట అస్సలు బయటకు తీసుకురారు. వాటిని స్వామివారి వెనక వైపు విసిరేస్తారంట. చిత్రం ఏంటంటే ఆ పూలు తిరుపతికి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే వేర్పేడు అనే గ్రామంలో తేలుతాయంట. స్వామివారి విగ్రహం వెనక ఉండే జలపాతం ద్వారా అవి అక్కడికి చేరతాయని చెబుతూ ఉంటారు. ఫ్రెండ్స్, గర్భగుడిలో మీరు గమనించినట్టయితే స్వామివారు అయితే గర్భగుడిలో మధ్యలో ఉన్నట్టు కనిపిస్తారు. కానీ ఆయన కుడివైపుకు ఉంటారంట. విగ్రహాన్ని మీరు గమనించినట్టయితే ఎప్పుడూ చెమ్మగా అయితే ఉంటుంది. స్వామివారికి చెమటలు కూడా పడతాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ వదిలేస్తే కామెంట్ చేయండి.